కిర్లంపూడి మండలం వేలంక గ్రామంలో గండే పెద్దకాశీ, చిన్నకాశీ ఆధ్వర్యంలో స్వర్గీయ గండే చిన్న మెమోరియల్ టోర్నమెంట్ ద్వారా మూడు రోజుల పాటు జరిగే రాష్ట్ర స్థాయి పురుషుల కబడ్డీ పోటీలను ఎంపీపీ తోట రవి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ముందుగా చిన్న తమ్మన్న మనవడు ఉప్పు అయ్యప్ప జ్యోతి ప్రజ్వలన చేయగా గండే చిన్ని కాశీ సభాధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా విచ్చేసిన కబడ్డీ సంఘ అధ్యక్ష కార్యదర్శులతో పాటు పలువురు నాయకులని సన్మానించారు. ఈ సందర్భంగా ఎంపీపీ తోట రవి మాట్లాడుతూ ప్రజల మనిషి చిన్న తమ్మన్న జ్ఞాపకార్థం వేలంక లాంటి మారుమూల గ్రామంలో రాష్ట్ర స్థాయి పురుషుల కబడ్డీ పోటీలు నిర్వహిస్తున్న నిర్వాహకులను అభినందించారు. ఈ సందర్భంగా పలువురు గండే చిన్న తమ్మన్న గ్రామానికి చేసిన సేవలను కొనియాడారు. అనంతరం మండల తెలుగు యువత అధ్యక్షుడు, టోర్నమెంట్ నిర్వాహకుడైన గండే చిన్నకాశి మాట్లాడుతూ చిన్న తమ్మన్న సుదీర్ఘకాలం పాటు గ్రామ సర్పంచ్గా పనిచేసి ప్రజా మన్ననలు పొందారని, తన సొంత నిధులతో గ్రామాన్ని అభివృద్ధి చేయడమే కాకుండా గ్రామంలో పలు రామాలయాలను అభివృద్ధి పరిచారని అన్నారు. ఆయన కబడ్డీ క్రీడాకారుడు కావడంతో రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలను గండే వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నామని అన్నారు. Andhra Kabaddi association general secretary Yelamanchili Srikanth, Kakinada జిల్లా సెక్రటరీ కె శ్రీనివాస్, అధ్యక్షులు లంబా శ్రీను, కబడ్డీ క్రీడాకారుడు చేదులూరి మణికంఠ, కాళ్ళ పోలారావులు మాట్లాడుతూ ఈ రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలలో తొమ్మిది జట్లు తలపడుతున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షుడు చదరం చంటిబాబు, సర్పంచ్ రాయుడు స్వామి, టీడీపీ నాయకులు కాళ్ళ వెంకటేష్, భూపాలపట్నం ప్రసాద్, బొదిరెడ్ల సుబ్బారావు, బొడ్డెటి సుమన్, గ్రామ నాయకులు గండే చల్లారావు, గండే గోపి, ఇంటి చెల్లారావు, బేతాల బాబ్జీ, బేతాల మహేష్, కట్టా శివశంకర్, పంపన వెంకటరమణ, గండే వారి కుటుంబ సభ్యులు అధిక సంఖ్యలో గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
సెక్రటరీ ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ యలమంచి శ్రీకాంత్ గారికి వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం.
కూడా ఆయన మొన్న భోగిల మురళీకుమార్ ఒకసారి, ఈయన మన సామర్లకోట వాస్తవుడు, మాజీ క్రీడాకారులు, ప్లస్ ఇప్పుడు ప్రో కబడ్డీలో కంటిన్యూగా పద తొమ్మిది సీజన్ల నుంచి ప్రో కబడ్డీలో అఫీషియల్గా చేస్తా రీసెంట్గా ఇంటర్నేషనల్ ఆస్ట్రేలియా వెళ్ళి ఇంటర్నేషనల్ రిఫరీ కూడా చేసి మన జిల్లాకి అదేవిధంగా అదేవిధంగా ముఖ్యంగా మనం చెప్పుకోవచ్చు అంటే ఈ చిరు గ్రామంలో ఇటువంటి స్టేట్ ఇన్విటేషన్ కబడ్డీ టోర్నమెంట్ చేయడం అంటే అసమస్య. రెడీ చేసి స్పాట్లో రెండు మూడు రోజులు టైంలో చేసి ఇంత పెద్ద క్రీడాకారులకైతే మటుకు గండే కాశీ గారికి అలాగే ఈ అవకాశం ఇచ్చిన కూడా ధన్యవాదాలు తెలుస్తూ సెలవు.
మాట్లాడేసి ఆయన చేసిన సేవలు, ఆయన చేసిన విధానం అవన్నీ మీకు ఒక రెండు నిమిషాలు మీకు చెప్పదలుచుకున్నామండి. ఏం లేదు సార్, పదిహేను సంవత్సరాలు ఏకధాటిగా గ్రామ సర్పంచ్గా సర్పంచ్గా చేసి ఇదే గ్రామ గ్రామాన్ని ఎన్నో విధాలుగా అభివృద్ధి చేసి రామాలయాలనే కాదు ఆయన సొంత సైట్లలో కట్టించి, అంతేకాకుండా ఎంతో మంది లేని వాళ్ళు కూడా ఉచితంగా ఆ టైంలో గవర్నమెంట్లో పోరాడి సైట్లు తెప్పించి ఆయన ఆయన సొంత సైట్లు కూడా ఇవ్వడం జరిగిందండి. అంత దాతృహృదయం ఉన్న గండే చింతామణి గారు ఈ రోజు మా గ్రామ ప్రజల్లో లేరని మాకెంతో బాధ దుఃఖంతో మేము ఉన్న ఈ కొద్ది రోజుల్లో ఆయన చనిపోయి నెల కూడా కాకుండా మేము ఈ కార్యక్రమం ఉద్దేశించి ఆయన ఉద్దేశించి మేము పెట్టడం జరిగిందండి. ఇది సార్ మీకు తెలియజేయడం జరిగింది సార్. ఒక టైంలో కూడా కబడ్డీ ప్లేయర్ కాబట్టి ఈ కబడ్డీ టోర్నమెంట్ కూడా మేము దాన్ని ఉద్దేశించి పెట్టడం జరిగింది. అలాగే ఆయన మనవణ్ణి ఆయన ఉప్పు అయ్యప్ప గారిని దీపం వెలిగించి కొద్ది కార్యక్రమాన్ని ముందుకు సాగించాలి.